హాయ్ హలో అండి, welcome to our channel. నా మార్నింగ్ డైలీ రొటీన్ ఎలా స్టార్ట్ అయింది మొన్న సాటర్డే అంటే, ఆ రోజైతే ఎర్లీ మార్నింగ్ లేవగానే మా వారైతే జావ చేయమన్నారండి. నేను రాగి పిండి, సోడిపిండి ఇవి ఏం తెచ్చినా ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసి పెట్టుకుని ఉంచుకుంటా అనమాట. తీసాను, తీసి అయితే వాటర్లో వేసి బాగా మిక్స్ చేసుకుంటానండి. ఉండల్లాగా వస్తాయి కొంతమందికి, చాలామందికి ఇది కాసుకోవడం తెలియదు, కొంతమందికి తెలుసండి, కొంతమందికి తెలియదు అనమాట. బట్ వాళ్ళైతే ఎలాగ బాగా పలచగా చక్కగా వాటర్ వేసేసి ఏం ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలండి. మనకు కలుపుకుంటే అసలు ఉండలు ఏమీ ఉండవు, లేదంటే ఎక్కడో ఒక చోట ఏదో ఒక ఉండ ఉండిపోతే మనం వాటర్లో వేసి బాయిల్ చేసినప్పుడు అదే కొంచెం ఉండల్లాగా అయిపోతూ ఉంటుంది అనమాట. ఒక పక్కనైతే వాటర్ అయితే హీట్ చేసుకున్నానండి నేను. ఆ వాటర్లో అయితే ఇలా మిక్స్ చేసేస్తాను. మేము ఎక్కువ మోస్ట్లీ మేము పలచగానే తాగుతామండి, చిక్కగా ఇష్టం ఉండదు. పలచగా అంటే మరీ వాటర్ లాగా కాదు, తాగేలాగా ఉండేలాగా, అంటే లిక్విడ్లా, మరీ హార్డ్గా దిగుతుంది కదా అలా కాకుండా అని నా ఉద్దేశం. కొంతమంది హార్డ్గా తీసుకుంటారండి, అలా కాకుండా అని నా ఉద్దేశం అనమాట. ఇలా నురగ నురగల్లాగా వచ్చేసింది అంటే మనకి జావ అన్నది కంప్లీట్ అయిపోయినట్టే అండి. సో నా జావ అయితే అయిపోవచ్చింది కదా, దానికి నేనేం చేసుకుంటానంటే చాలామంది పెరుగు వేసేసి జస్ట్ ఇలా గిలకొడతారండి, అలాగా మాకు నచ్చదు. మేమేం చేస్తాము అంటే ఒకేసారి నేను కేజీ పెరుగు తెచ్చుకుని ఇలాగ లీటర్ పెరుగు తెచ్చి డబ్బాలో వేసి స్టోర్ చేసి పెడతానండి. ఎందుకనంటే నాకు పెరుగు అస్తమాను దొరకదు, ప్యాకెట్సే కొనుక్కోవాలి నేను. నేను కొన్నప్పుడే పెద్ద ప్యాకెట్ తీసుకుని ఇలా స్టోర్ చేసి ఉంచుతానన్నమాట. సో దీని నుంచి అయితే ఒక గిన్నెలోకి నాకు ఎప్పుడు ఎంత కావాల్సి వస్తే అంత తీసుకుని షిఫ్ట్ చేసుకుని మజ్జిగ చేసుకుంటూ ఉంటాను అనమాట. యాక్చువల్గా నేను మేము చేసుకునే మజ్జిగ కూడా అంత తిక్కుగా ఏం చేయమండి, పలుచగానే చేసుకుంటాము. యాక్చు మనం మజ్జిగ ఎంత పలుచగా తాగితే అంత మంచిది అని చెప్తూ ఉంటారు కదా, సో అదే ఫాలో అవ్వడం బెటర్లే. ఏమైంది ఇప్పుడు అంత చిక్కగా తాగే ఇంట్రెస్ట్ కూడా ఏముండదండి. సో ఫైనల్గా అయితే మజ్జిగ పెరుగు తీసేసుకున్నాను కదా, నా పెరుగు స్టోరీ అయితే అదండి. ఎప్పుడు కూడా అలానే స్టోర్ చేసి పెడతాను. ఇంకో ఇప్పుడైతే మజ్జిగ చేసుకోవడం ఒకటే లేట్ కదా. ఏది కూడా మీకు చేస్తున్న యాక్టివిటీ కనిపించదు, బట్ చేసిన బిట్ అయితే కవర్ అయిపోతూ ఉంటుంది. ఎలా అంటే నేనైతే సింగిల్ హ్యాండ్తో షూట్ చేసుకుంటూ ఉంటాను, చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి టూ హ్యాండ్స్ పెట్టి చేయవలసి వచ్చినప్పుడు ఇది మిస్ అవుద్ది, అది చేసాక చూపిస్తూ ఉంటానండి. అందుకోసం అంతకు మించి ఏం కాదనమాట. ఎప్పుడు నేను రెగ్యులర్గా స్టాక్ అయితే పెట్టుకుంటూ ఉంటానండి. లెమన్ లెమన్ అయితే పిండుకుంటూ ఉంటానన్నమాట. లెమన్ అయితే పిండుకుంటూ ఉంటాం అనమాట. ఈసారి మీరు కూడా ఇలానే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తాగని వాళ్ళు కూడా ఇష్టపడి తాగుతూ ఉంటారనమాట. చూస్తున్నారు కదా, ఇలాగ ఒక హాఫ్ పార్ట్ అయితే మొత్తం పిండేస్తానండి. లెమన్ విత్ సాల్ట్ మిక్స్ చేసేసి ఫుల్గా. జావలో అయితే ఇంకేమీ వాటర్ వేయనులేండి.
సో జావ అయితే ప్రిపేర్ అయిపోయింది కదా, ఇప్పుడైతే ఆ బటర్ మిల్క్ని తీసుకొచ్చి దీనిలో మిక్స్ చేసేస్తాను. చూసారు కదా, చల్లారితే ఇంత తిగ్గా అవుద్ది, కొంతమంది ఇంకా చిక్కగా ఉంటుంది. అలా కాకుండా అనమాట చూసుకుంటూ ఎంత సరిపోద్ది అన్నది చూసుకుంటూ వేసుకుంటూ ఉంటాను అనమాట. ఒకేసారి ఎక్కువ వేసాను అలా అని పెరుగు కూడా వేయనండి. చెప్తున్నాను కదా, మాకు ఇలానే ఇంట్రెస్ట్తో మేము ఇలా తీసుకుంటూ ఉంటాము. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా లెమన్ వేసి తీసుకుంటే చాలా బాగుంటుంది. ఆ లెమన్ వేసిన మజ్జిగ బ్యాలెన్స్ ఉంటుంది కదా, అదైతే ఉంచేస్తానండి ఫ్రిడ్జ్లో పెట్టేసి. కొంచెం జీలకర్ర వేస్తాను, లేదు ఓవర్ హీట్ చేసినట్టు పింపుల్స్ అవి వచ్చేస్తూ ఉంటే మెంతులు వేసి నానబెట్టేసి పక్కన ఉంచుతాను అనమాట. ఎందుకంటే ఈవినింగ్ మళ్ళీ తాగుతాం, నైట్ రెగ్యులర్గా తాగే అలవాటు అయితే ఉందండి. అందుకోసం ఒక గ్లాసు ఇంకా సోడిజావ అయితే తాగేస్తున్నాను అనమాట. నేను బ్రేక్ఫాస్ట్ ఏమైనా నచ్చలేనిది ఉన్నది అంటే స్కిప్ చేయడానికి ట్రై చేస్తాను. సో అప్పుడు ఇలాంటి ప్లాన్స్ అన్నీ వేసుకుంటూ ఉంటానండి. మార్నింగ్ లేవగానే చేసే పని అయితే ఇదే, రూమ్స్ క్లీన్ చేసేసాక అన్ షింక్ నిండా మొత్తం అంట్లన్నీ తోమేసి ఇలా సదిరేసి పెడతానండి. అవి కొంచెం ఆరాక కింద గిన్నెలో అయితే వేస్తాను అన్నమాట. సో ఇలా కిందకైతే షిఫ్ట్ చేస్తాను కదా, మరి ఆ జావా అయితే ఒక ఒకటే అయితే సరిపోదు కదా అని ఇలా హాఫ్ బాయిల్డ్ ఎగ్ కూడా వేస్తాను అనమాట. హాఫ్ బాయిల్డ్ ఎగ్ ఇలా వేసేస్తానండి. ఎర్లీ మార్నింగ్ తీసుకున్నప్పుడు ఎప్పుడైనా అయితే ఇలానే వేస్తాను అనమాట. మోస్ట్లీ ఎగ్ ఉప్పు కారం కలిపి వాటర్ వేసి జీలకర్ర వేసి అవన్నీ అయితే చేయనులేండి. ఇలా అయితే కొంచెం సింపుల్గా అయిపోద్ది, కొద్దిగా తిన్నట్టు హెల్తీగా కూడా అనిపిస్తుంది. నాకు అదేంటో బాగుంటుంది, అది బాగోదని కాదు నా ఉద్దేశం. రైస్లోకి వీటిలోకి అయితే అది బాగుంటుందండి. ఉట్టిగా తినాలి అంటే మటుకు ఇదే బాగుంటుంది. సో ఫైనల్గా ఆమ్లెట్ కూడా ప్రిపేర్ అయిపోయింది కదా, దీని మీద కొంచెం సాల్ట్, చిల్లీ పౌడరు ఇవన్నీ కూడా వేసేస్తానండి. వేయడం అయితే ఏది కనిపించలేదు, డైరెక్ట్గా మొత్తం వేసేసాకనే కనిపిస్తుంది. చెప్తున్నాను కదండి, నేనే తీస్తూ ఉంటాను వీడియో, సో దాని గురించి అనమాట. ఇవన్నీ కూడా వేసేసాను కదా, అయిపోయింది. ఆ తర్వాత అయితే ఇంకా మళ్ళీ ఫ్రెష్ అవుతానండి. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత వంట పని అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. నేను ఆ రోజు యాక్చువల్గా ఇది సండేది, నేను సాటర్డేది అన్నట్టున్నాను, మేబీ సాటర్డే ఎగ్ తీసుకోము. సో సండేది కాబట్టి సండే ఇంకా నెక్స్ట్ డే మేము ఊరు వెళ్ళేది ఉంది. సో వద్దు నాన్ వెజ్ అని చెప్పేసి బ్రేక్ చేసుకున్నామండి. ఎందుకంటే ఇంటికి వెళ్ళాక ఇదేంటి అత్తయ్య వాళ్ళు ఏంటి మమ్మీ వాళ్ళు ఏంటి అందరూ నాన్ వెజ్జే పెడతారు. అందుకు ఈలోపు బట్టలు అవి ఉన్నాయి, ఈ బట్టలు అవి కూడా మడత పెట్టేశాను. అది చూసుకుంటూ వెజిటేబుల్స్ అయితే నా దగ్గర ఏమున్నాయంటే ఇంకా వెళ్ళిపోయే టైం వచ్చింది ఇంటికంటే ఏం పర్చేస్ చేయనండి.
ఇలాగ ఈ పొడుగు అయితే ఉన్నాయి. ఇంకా స్పైసెస్ కూడా నేను చాలా తక్కువ యూజ్ చేస్తాను. అది వెజ్ తాలింపులు వేసినప్పుడైతే ఆ పొడుగు బీన్స్, ఆనియన్, ఇంకా త్రీ చిల్లీస్ తీసాను చూపించాను కదండి, జస్ట్ అవి. ఇంకా పన్నీర్ ఒక చిన్న పీస్ ఉంది, హాఫ్ పీస్. చాలా డేస్ అవుతుంది అది తీసుకుని. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇంటికి వెళ్తే కొన్ని రోజులు గ్యాప్ ఇస్తే పోతుంది అని చెప్పేసి దాన్నే వేసి అయితే నేను బిర్యానీ చేసేద్దామని ప్లాన్ చేసుకున్నాను అండి. ఫస్ట్ అయితే ఇంకేం అనుకోలేదు, బట్ ఆ తర్వాత అయితే సరేలే ఇంకే ఫ్రిడ్జ్లో ఇది ఉంది కదా దీన్నే తీసి చేసేద్దాము అని. లేదు అంటే మటుకి డెఫినెట్గా సండే అయితే నాన్ వెజ్ ఉండవలసిందే అండి. సో ఫైనల్గా అయితే అలాగైతే తాలింపు వేసేసాను కదా. ఇంకా ఇది మరీ వైట్ రైస్లో ఏం లేనట్టు ఉంటుందని షాజీరా వేద్దాం కదా అని వేస్తే కొంచెం ఎక్కువ పడిందండి. బట్ దీనివల్ల అయితే ఏం టేస్ట్ ఏం మారలా, బాగుంది. కొంచెం ఎక్కువ పడింది, అంటే నేను వీడియో మీద పెట్టి దాన్ని వేయడం వల్ల ఎక్కువ పడింది అంతే, అంతకు మించి ఏం కాదు. యాక్చువల్గా ఎప్పుడు స్పూన్తోనే వేస్తాను, జస్ట్ బాటిల్తో ఇలా అన్నం మీద అవన్నీ ఫ్రై అయినాయి అండి. ఆ తర్వాత అయితే ఇలా పన్నీర్ కూడా చిన్న పీసెస్లా కట్ చేసి పన్నీర్ కూడా ఫ్రై చేసాను అనమాట. సో ఇవైతే అవుతూ ఉంటే ఒక పక్కన ఇందాక బట్టలు చూపించాను కదా, ఆ బట్టలు కూడా స్లోగా మడత పెట్టేసుకున్నానండి మొత్తం. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టిన మొన్న ఆడేసిన అల్లం వెల్లి పేస్ట్ అయితే తీసి అది బయట పెట్టాను, కూలింగ్ తగ్గాలి కదా కొంచెం అని చెప్పేసి. ఇప్పుడైతే అది కూడా వేసేసాను కదా. మనం చేసేది వెజిటేబులే కాబట్టి ఎక్కువ ఎక్కువ ఏం అవసరం లేదండి. స్పైసెస్ ఏంటి, ఈ గార్లిక్ జింజర్ పేస్ట్ ఏంటి అవసరం లేదని నేను అనుకుంటూ ఉంటాను. నాన్ వెజ్కి అయితే కంపల్సరీ దానికి తగ్గట్టు ఉండాలి, బట్ వెజ్కి ఏదో మనం తిన్నాము అన్న పేరుకి యూజ్ చేస్తాను నేను అంతే. రైస్ అది కూడా కడిగేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇలాగా దేంటి ఫాస్ట్గా పనులు చేసుకుంటే బాగుంటుంది, బట్ ఇలా వీడియో తీసుకుంటూ పని చేసుకుంటూ వీడియో తీసుకుంటూ పని చేసుకుంటూ నాకైతే మరీ టూ మచ్గా ఉందండి. సో ప్లీజ్ నేను ఇంకా మినీ వ్లాగ్ చేయడానికైతే చాలా కష్టపడుతున్నానండి. సో మీలో ఈ వీడియోస్ చూసేవాళ్ళు తప్పకుండా మినీ వ్లాగ్స్ షార్ట్స్ అయితే చూస్తూ ఉంటారు కదా. ఇంత పెద్ద స్టోరీని నా డే మొత్తం జరిగిన దాన్ని ఒక మినీ వ్లాగ్ రూపంలో షేర్ చేయడం చాలా డిఫికల్ట్ టాస్క్ అండి నిజంగా. ఇవన్నీ ఇవన్నీ కవర్ చేయాలి మీకు చూపించడం, బట్ అన్నీ చెప్తూ రావాలి, కానీ అది మినీ వ్లాగ్లో చూపించాలన్న చాలా పెద్ద టాస్క్ లానే ఉంది నాకు. అంటే నేను ఇష్టంతో చేసేదే లేండి, కష్టం అంటే మా కోసం చేస్తున్నావా అని అనుకోవద్దు, అది కాదు నేను ఇండైరెక్ట్గా అడిగేది. Please like, shares and comments వీటి కోసం అండి, అంతకు మించి ఏం కాదు. డెఫినెట్గా అయితే నేను వెజిటేబుల్ బిర్యానీ చేసినప్పుడు ఏంటి, నాన్ వెజ్ చేసినప్పుడు లెమన్ అయితే ఖచ్చితంగా పిండుతానండి. ఫైనల్గా అయితే తాలి నేను బియ్యం కూడా వేపేసుకుంటాను, ఎందుకంటే బియ్యం బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. మామూలు రైసే చేసుకుంటున్నానండి, లావ్ అయిపోతానని చెప్పేసి అస్తమానం అదే రైస్ తింటే. అంతేకాకుండా బడ్జెట్ కూడా ఎక్కువ అవుద్దండి బిర్యానీ రైస్ కంటే అని చెప్పేసి నేను నార్మల్ రైసే ప్రిఫర్ చేస్తాను. నాన్ వెజ్ అప్పుడు మటుకి కంపల్సరీ ఆ రైస్ ఉండాలని ఇష్టపడుతూ ఉంటాను.
సో మనం దేనికి అలవాటు పడుతూ ఉంటే దానికే, సో అన్నిటికీ అడ్జస్ట్ అవుతూ ఉండాలి కాబట్టి నేను కావాలని ఒక్కొక్కసారి నా దగ్గర ఉన్న నేను ఎందుకు అలా చేయడం వేస్ట్ కదా, ఇప్పుడు ఎందుకు అన్నట్టు ఆలోచిస్తూ ఉంటాను అనమాట. నా మైండ్ సెట్ అలా వర్క్ అవుతూ ఉంటుంది. అప్కమింగ్ వ్లాగ్స్లో ఎలానో మీరే చూస్తారు కదా నా మైండ్ సెట్ కంప్లీట్గా ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి. సో ధనియాల పౌడర్ వేసానండి, గరం మసాలా పౌడర్, ఇవన్నీ హోమ్ మేడే. ఫైనల్గా అయితే జీడిపప్పులు కొంచెం ఇలా క్రష్ చేసేసి అవి కూడా వేసేసాను అన్నమాట. చూడడానికైతే మంచి కలర్ఫుల్గానే అనిపిస్తుంది కదండి మీకు. ఫైనల్గా ఎలా వస్తుందో అవుట్పుట్ ఏంటి అని మీరు కూడా చూస్తూ ఉంటారు. చూపించేస్తానండి లేట్ చేయకుండా. ఇంకా ఇంకా ఒక పక్కన పుదీనా కడిగేసాను, కొత్తిమీర కూడా తీసి పక్కన పెట్టేశాను, అవి కూడా కడిగేసాను అనమాట. సో ఇంకా వేసేయడమే లేట్ కదా. యాక్చువల్గా చిన్న పీస్ కట్ చేద్దాము అంటే లేదు ఇలా వేస్తేనే బాగుంటుంది పొడుగ్గా అని మా వారు ఇలానే వెయ్యాలి అని చెప్పేసి అన్నారని సరదాగా అలా వేసండి. లేదా చిన్నవి కట్ చేసే వేస్తాను ఎప్పుడు కూడా కొత్తిమీర, ఇంకా పుదీనా అనమాట. ఫైనల్గా అయితే ఈ గార్నిష్ లాంటిది కూడా చేసేసానండి. ఇది గార్నిష్ కోసమే కాదులే, స్మెల్ అది చాలా బాగుంటుంది. పుదీనా స్మెల్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అయిపోయింది, కుక్కర్ పెట్టేశాను. ఇప్పుడైతే కుక్కర్ ఓపెన్ చేసి మీకు చూపిస్తాను ఉండండి. ఈ లోపైతే పెరుగు చట్నీ చేసేసుకుందాము. పెరుగు చట్నీ ఎప్పుడు కూడా ఇలానే చేసుకుంటూ ఉంటాంలేండి, జస్ట్ ఆనియన్, చిల్లీ, సాల్ట్. మా ఇంట్లో అయితే మేము నిమ్మకాయ కూడా పిండుకుంటూ ఉంటాము. ఈయనకి నిమ్మకాయ నచ్చదు ఎందుకో పెరుగు చట్నీలో, అందుకోసం నేను అవాయిడ్ చేస్తాను, పిండను. బట్ యాక్చువల్గా అయితే పెరుగు చట్నీ కూడా ఫస్ట్ నుంచి మాకు అలవాటే, పెరుగు చట్నీలో నిమ్మకాయ పిండుకోవడం. సో ఇంకా అదొకటి స్కిప్ చేస్తాను అనమాట ఇక్కడ చేసినప్పుడు. ఈసారి అయితే డెఫినెట్గా మీకు ఇంకోసారి ఎప్పుడైనా ట్రై చేసినప్పుడు చూపిస్తాలేండి. విజిల్ అయితే వేసేసింది. సో ఈ పెరుగు చట్నీని కూడా అయితే గార్నిష్ చేసి పెట్టేశాను కదండి. ఫైనల్గా నా బిర్యానీ అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందనమాట. మొత్తానికి అయిపోయిందండి. నేనైతే అమ్మ ఎప్పుడెప్పుడా అని చెప్పేసి వెయిట్ చేసా. ప్లేట్లో సర్వ్ చేసేసుకున్నా, తినేస్తున్నాను. వీడియో నచ్చితే please like, share and comment.